వకుళమాల ఓ క్షణకాలం ఆగి వరద నీటితో పొంగులు వారుతున్న నదికేసి ఓ మారు చూసి నదిలోకి సోపానాలుగా కట్టున్న రాతి మెట్లకేసి నడిచింది. ముగ్గురు ఒకరికొకరు కొంచెం ఎడంగా మెట్ల మీద కూర్చున్నారు. అగ్నిపాలుడు ఎలాంటి సంభాషణ ప్రారంభించి వకుళమాలను వినోదపరుద్దామా అనుకునేంతలో బేతాళవర్మ ఒకసారి పెద్దగా ఉసూరుమని ఆ భవనం, ఆ నౌకర్లు అన్నాడు ముఖం వేలాడేస్తూ. ఎవరి గురించి అంత అద్భుతపడుతున్నావు మామా అంది వకుళమాల. మరెవరు, ఇందాకట్నుంచి మాట్లాడుతోంది ఎవరిని గురించి అన్నాడు బేతాళవర్మ ఎంతో బాధగా. అంటే ఆ అగ్నిపాలుడనే ఆయన అంత ఐశ్వర్యవంతుడా అంది వకుళమాల. ఐశ్వర్యం నవభోజుడి తర్వాత చంద్రగిరి రాజ్యంలో ఆయనే ఐశ్వర్యవంతుడు. ఆయన చేసే విందులు, ఆ సమయంలో అక్కడికి అతిథులుగా వచ్చే ప్రముఖులేగాక నర్తకిలు, గాయకులు అహహా అన్నాడు బేతాళవర్మ. అగ్నిపాలుడికి బేతాళవర్మ పలికే వెకిలి మాటలు వింటున్న కొద్దీ చిరాకెత్తుకొస్తోంది. అతడు చాలామంది అమాయకుల్ని, అవివేకుల్ని చూశాడు గాని ఈ బేతాళవర్మ అలాంటి వారినందర్నీ మించిపోతున్నాడు. ఆ విందులకు మీరు వెళుతుండేవారా అని అడిగాడు అగ్నిపాలుడు. ఏంటలా ప్రశ్నించారు అన్నాడు బేతాళవర్మ ఆశ్చర్యపోతూ. మీరంత ఆశ్చర్యపడవలసిందేమీ లేదు వర్మ, నేను అతడు చేసిన ఒక విందుకు వెళ్ళాను, అందుకడుగుతున్నాను అన్నాడు అగ్నిపాలుడు. బేతాళవర్మ తెల్లబోయి అంతలోనే తెపరిల్లి, అయితే అయితే నన్నక్కడ చూసే ఉంటారు అవునా అన్నాడు. దురదృష్టవంతుణ్ణి, అంత గొప్ప భాగ్యం కలగలేదు అన్నాడు అగ్నిపాలుడు తాపీగా. ఈ ఈసడింపు బేతాళవర్మకు అర్థం కాకపోయినా వకుళమాల గ్రహించింది. ఆమె అగ్నిపాలుడికేసి మెరుస్తున్న నేత్రాలతో చూస్తూ, మీరు చాలా మంచి చలోక్తులు వేయగలరు ఆ అంది ఎంతో ఉత్సాహంగా. ఆ మెప్పుకోలు బేతాళవర్మకు చుర్రుమనిపించింది. వకుళ, నువ్వు ఆ అగ్నిపాలుడు మాట్లాడుతుండగా విని ఉండవలసింది. ఆఖరికి నవభోజరాజు కూడా అతడి చమత్కృతికి పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతారు అన్నాడతను. అలాగా, ఇంతకు ఆయనకు వివాహమైందా? పిల్లలందరూ ఆడామగా వేరువేరుగా చెప్పు మామా అంది వకుళమాల వచ్చే నవ్వును ఆపుకుంటూ. పిల్లలేంటి, ఆయన వివాహితుడే కాదు అన్నాడు బేతాళవర్మ. పాపం మనిషి అంత అనాకారా ఏం అంది వకుళమాల జాలిగా. అంత అందగాడు ఇక పుట్టడు పుట్టబోడు అన్నాడు బేతాళవర్మ. నిజం అంటూ వకుళమాల కొంటిగా నవ్వింది. బేతాళవర్మ అగ్నిపాలుడికేసి తిరిగి, విష్ణుమిత్ర, మీరు ఒకసారి ఆయన చేసిన విందులో పాల్గొన్నానన్నారు కదా, కనీసం అల్లంత దూరంలో అయినా అగ్నిపాలుణ్ణి చూసే ఉంటారు. నేను చెబితే నమ్మడం లేదు, ఒకళ్ళకు మీరైనా చెప్పండి, అతడు చాలా స్ఫురద్రూపి కదూ అన్నాడు. అగ్నిపాలుడు అవునన్నట్టు తల ఊపాడు. సరిపోయిందా, ఇప్పుడైనా నమ్ముతావా అన్నాడు బేతాళవర్మ విజయం పొందినవాడిలా వకుళమాలకేసి చూస్తూ. అందగాడు, స్ఫురద్రూపి అలా అనేస్తే సరిపోతుందా? సుమారుగా నువ్వు నేను ఎరుగున్న వాళ్లలో ఎవరితోనైనా పోల్చి చెప్పు అంది వకుళమాల.
నేను చెబితే నువ్వేదీ నమ్మవు. అది విష్ణుమిత్రుణ్ణి అడుగుదాం అంటూ బేతాళవర్మ అగ్నిపాలుడి కేసి చూశాడు. నేను చెప్పగలను, కానీ అది అంత ఔచిత్యం అనిపించుకోదు. నాకు వినయం, నమ్రత అలాంటి గుణాల మీద చాలా విశ్వాసం ఉంది అన్నాడు అగ్నిపాలుడు. వకుళమాల అగ్నిపాలుడికేసి ఆశ్చర్యంగా చూసి, ఏం పోతుంది, కాస్త చెప్పండి వింటాను అంది ఎంతో కుతూహలంగా. నా ఎత్తు ఆరడుగులు, కొంచెం ఏ నూలు వాసో అటు ఇటూ కావచ్చు. అగ్నిపాలుడు కూడా సరిగ్గా కొలిచినట్టు నా ఎత్తే ఉంటాడు. అవునా వర్మ అన్నాడు అగ్నిపాలుడు. బేతాళవర్మ అగ్నిపాలుడికేసి అనుమానంగా చూస్తూ అవును అన్నాడు. అయితే ఇక అతడి ముఖం, ముక్కు, కళ్ళు, దేహఛాయ వాటికొద్దాం. ఆనాడు నేను వెళ్ళిన విందులో చాలా వింత జరిగింది. సరే, ఆ సంగతి చెప్పే ముందు వర్మ నుంచి మరో విషయం తెలుసుకోవాలి అంటూ అగ్నిపాలుడు బేతాళవర్మకేసి గుచ్చి చూస్తూ, అతడి శరీరఛాయకు నా శరీరఛాయకు పూర్తి పోలిక లేకపోయినా దాదాపు ఒకటిగానే ఉంటుందనుకుంటాను. నేను వారం పది రోజులు గాయాలతో మంచం పట్టాను కదా, ఆ సంగతి గుర్తించుకో అన్నాడు. బేతాళవర్మ ఓ క్షణకాలం ఎటూ తేల్చుకోలేక తటపటాయించి, అవును, దేహఛాయలో మీకు ఆ అగ్నిపాలుడికి ఎక్కడో పోలికలున్నాయి అన్నాడు. ధన్యవాదాలు. అయితే అసలు విషయానికి వస్తాను. ఆనాడు అగ్నిపాలుడు చేసిన విందు సంగతి. ఒక స్నేహితుడికి ఆహ్వానం రాగా అతడి వెంట నేను దానికి వెళ్ళాను. విందు ప్రారంభమై దాదాపు అరగంట గడిచిన తర్వాత అగ్నిపాలుడు అక్కడికొచ్చాడు. హఠాత్తుగా ఆ సమయంలో నవభోజరాజు అతన్ని ఏదో పని మీద రాజప్రసాదానికి పిలిపించడం, ఈ లోపల అంటే ఈ అరగంట కాలంలో ఆయన బదులు నేనే అతిథులందరికీ స్వాగతం చెప్పి వాళ్ళ స్థానాల్లో కూర్చోబెట్టాను. ఒక్కగానొక్కరైనా నేను అగ్నిపాలుని కాదని అనుమానించలేదు అన్నాడు అగ్నిపాలుడు. బేతాళవర్మ నోరు తెరిచి మాట్లాడాలని ప్రయత్నించి సాధ్యం కాక మూగవాళ్లా ఉండిపోయాడు. వకుళమాల కూడా ఎంతో ఆశ్చర్యం కనబరిచింది. అగ్నిపాలుడు మాత్రం ఇవేమీ గమనించనట్టు దూరంగా నదిలోకి చూస్తూ ఊరుకున్నాడు. ఇప్పుడు తను చెప్పిన దానివల్ల వకుళమాలకు నిజంగా తను ఎవరైంది తెలిసినా అది తనకు క్షేమకరంగానే పరిణమించొచ్చు అనుకున్నాడు. మీరు చెప్పింది చాలా వరకు నమ్మదగిందిగానే ఉంది అంది వకుళమాల. అందులో ఒక్క మాట కూడా నేను నమ్మను అంటూ బేతాళవర్మ అగ్నిపాలుడికేసి కొరకొరలాడుతూ చూశాడు. అంటే అగ్నిపాలుడు నా అంత అందగాడు కాదనా నీ అభిప్రాయం వర్మ అన్నాడు అగ్నిపాలుడు చిరునవ్వు నవ్వుతూ. ఇది నన్ను అవమానించడం అంటూ బేతాళవర్మ లేచి నిలబడ్డాడు కోపంతో. ఇందులో అవమానం ఏముంది మామా అంది వకుళమాల. నాకు అగ్నిపాలుడితో స్నేహం లేదని ఈ విష్ణుమిత్రుడు వ్యంగ్యంగా చెప్పజూస్తున్నాడు. ఆ పాటి గ్రహించలేని అమాయకుణ్ణి కాదు నేను అన్నాడు బేతాళవర్మ.
మీ ఇద్దరి స్నేహాన్ని గురించి నేనేమీ చెప్పలేదు. అగ్నిపాలుడి అందచందాలను గురించిన చర్చ మీరే తెచ్చారు. అందులోకి నన్ను లాగినప్పుడు నా అనుభవం గురించి నేను చెప్పవలసి వచ్చింది, అవునా అన్నాడు అగ్నిపాలుడు. బేతాళవర్మ విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ఇంత అహంకారం నేనెక్కడా చూడలేదు. అందచందాలు ఐశ్వర్యాల్లోనే కాక శౌర్య ప్రతాపాల్లో కూడా సాటిలేనివాడు అనిపించుకున్న నా స్నేహితుడు అగ్నిపాలుడితో ఈ విష్ణుమిత్రుడు తగుదునంటూ పోటీకి రావడం ఇంతింత అనరాని అసహ్యం కలిగిస్తోంది అన్నాడు. మా మామకు గొప్పలు చెప్పుకోవడం అలవాటు. ఈ స్నేహ సంగతి నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, చెప్పలేం. మీరేమీ అనుకోకండి అంది వకుళమాల ఎంతో వినయంగా అగ్నిపాలుడితో. ఆ మాటలతో అగ్నిపాలుడికి ఎక్కడలేని ఉత్సాహం కలిగింది. వకుళమాల ప్రేమ కోసం తను పడే తాపత్రయంలో ఈ బేతాళవర్మ తనకు ప్రత్యర్థి కాదు. అతడి మీద వకుళమాలకు జాలి, స్నేహభావం తప్ప ప్రేమలాంటిదేమీ లేదు. మీ మామ మనసుకేమైనా కష్టం కలిగించుంటే అది కావాలని బుద్ధిపూర్వకంగా నేను చేసింది కాదు. నువ్వు నన్ను గురించి అన్యదా భావించావు కదా వకుళ, వకుళమాల అంటూ అగ్నిపాలుడు కొంచెం తడబడ్డాడు. వకుళానే పిలవండి, మునిగిపోయిందేమిటి అంటూ వకుళమాల చిన్నగా నవ్వి తల పక్కకు తిప్పుకుంది. ఒకటి రెండు రోజులు గడిచే లోపలే అగ్నిపాలుడికి వకుళమాల ప్రవర్తనలో వస్తున్న మార్పు అర్థమైంది. ఆమె తన విషయంలో ప్రదర్శిస్తోన్న భావం కేవలం ఆదరమో అభిమానమో కాదని, అది తప్పక ప్రేమభావమై ఉంటుందని అతడు అనుకున్నాడు. కానీ వకుళమాల దృష్టిలో తను విష్ణుమిత్రుడనే వ్యక్తి, ఆమె ప్రేమిస్తోంది ఆ వ్యక్తినే. తను విష్ణుమిత్రుడు కాదని, అగ్నిపాలుడనే ఒక సంస్థానాధిపతి అని ఆమెకు తెలియడం జరిగితే అప్పుడు వకుళ తనను ప్రేమించగలదా? వకుళమాల తనపై చూపుతోంది వట్టి గౌరవభావం కాదని అగ్నిపాలుడికి పూర్తి నమ్మకం కుదిరింది. నిష్కపట్యం, నిష్కల్మషం అయిన ఆమె నిర్మల హృదయం విష్ణుమిత్రుడనే యోధుణ్ణి ప్రేమిస్తోంది. తను యోధుడు కావచ్చునేమో కాని విష్ణుమిత్రుడు మాత్రం కాదు. కనుక అగ్నిపాలుడనే వ్యక్తిని గురించి వకుళమాలకు ఎంతవరకు తెలుసో, అతన్ని గురించి అభిప్రాయం ఏంటో తను ముందుగా తెలుసుకోవడం మంచిదని అగ్నిపాలుడు నిశ్చయించుకున్నాడు. అంతేకాక అవజ్ఞవర్మను గురించి ఆమె వెలువరించే అభిప్రాయాలు కూడా తను ఎరుగుండడం మంచిది. ఇలాంటి ఆలోచనలతో సమయం కోసం ఎదురుచూస్తున్న అగ్నిపాలుడికి ఒకనాటి సాయంకాలం ఉద్యానవనంలో వకుళమాల ఒంటరిగా కనిపించింది. అతడు అక్కడున్న పూల మొక్కలను గురించి, లతలను గురించి కొంచెంసేపు మాట్లాడి ముందుండి దారి తీస్తూ ఆమెను నదీ తీరానికి తీసుకుపోయాడు. ఇద్దరూ తీరానున్న మెట్ల మీద కూర్చున్నారు. తను సంభాషణ ఎలా ప్రారంభించడమా అని అగ్నిపాలుడు మదన పడుతున్నంతలో అదృష్టదేవత పలికించిందా అన్నట్టు వకుళమాలే ఆ విషయం ప్రస్తావించింది.
ఈసారి మా వర్మమామకు మామూలు కన్నా ఎక్కువ కోపం వచ్చినట్టుంది. ఇవాళ తెల్లవారుజామున వెళుతున్నట్టు నౌకర్లకు మాత్రం చెప్పి బయలుదేరిపోయాడు అన్నదామె. మీ మామయ్య మీ ఇంటికొచ్చిన అతిథులందరితోనూ ఇలాగే ప్రవర్తిస్తుంటాడా అని అడిగాడు అగ్నిపాలుడు. అందరితో అలా అంత దురుసుగా ముకురుతనంగా ఎందుకు ప్రవర్తిస్తాడు? నాతో కొంచెం చనువుగా మాట్లాడే వాళ్ళని చూస్తేనే అతడికి తిక్కరేగుతుంది. ఆ మధ్య అవజ్ఞవర్మ అనే ఆయన ఒకరొచ్చారు. ఆయనకు మా బేతాళవర్మ మామయ్యకు విడదీయలేని స్నేహబంధం అల్లుకుపోయింది అన్నది వకుళమాల. అవజ్ఞవర్మ నవభోజుడి ఆస్థానంలోని వాడు కాదు కదా అన్నాడు అగ్నిపాలుడు అమాయకంగా ముఖం పెట్టి. అవును, ఆ ఆస్థానంలోని వాడే. మీరతన్ని ఎరుగుదురా అంది వకుళమాల. నేను కొంతకాలం చంద్రగిరి నగరంలో ఉన్నానని చెప్పాను కదా, అప్పుడు అతడితో పరిచయం అయింది. అతడు మీ నాన్నగారి ఆహ్వానం మీద ఇక్కడికి వచ్చాడా అన్నాడు అగ్నిపాలుడు. ఆహ్వానమా అంటూ వకుళమాల ముఖం మీద చిరుకోపాన్ని కనబరిచింది. తర్వాత ఒక క్షణకాలం మౌనంగా ఊరుకుని, ఆ నవభోజరాజుకు గౌరవ మర్యాదల గురించి ఏపాటి తెలుసో నాకు తెలీదు, కానీ ఆయన పంపగా వచ్చేవాళ్లకు మాత్రం వాటి గురించి ఏమీ తెలిసినట్టు లేదు అంది. వకుళ, నీ మాటలు నాకు అర్థం కాలేదు. అవజ్ఞవర్మ నవభోజరాజు పంపగా వచ్చాడా అన్నాడు అగ్నిపాలుడు. వకుళమాల కొద్దిసేపు నదీ జలంకేసి చూస్తూ ఊరుకుని ఏదో చెప్పబోయి ఆగి అవునన్నట్టుగా తల ఊపింది. బహుశా నవభోజుడు మీ నాన్నగారి రాజభక్తిని శంకించి ఆ సంగతి తెలుసుకునేందుకు అవజ్ఞవర్మని ఇక్కడికి పంపుంటాడు, అంతేనా అన్నాడు అగ్నిపాలుడు. వకుళమాల జవాబివ్వకుండా తల పక్కకు తిప్పుకుంది. అగ్నిపాలుడు కొంచెం సేపాగి, వకుళ, అతడి రాక అంత రహస్యంగా ఉంచదగిందా? నాతో కూడా చెప్పరానంత నిగూఢ రహస్యమా అన్నాడు బ్రతిమలాడుతున్నట్టు. అందులో అంత రహస్యం ఏమీ లేదు. అతడు వచ్చిన పనేంటో నా నోటి మీదుగా చెప్పాలంటే అంటూ వకుళమాల సిగ్గుపడుతూ తల వంచుకుంది. ఓహో, ఏంటది, పెళ్లి సంబంధం కాదు కదా అంటూ అగ్నిపాలుడు చిరునవ్వు నవ్వాడు. ఆ ప్రశ్నతో వకుళమాల మరింతగా సిగ్గుపడిపోయింది. అవజ్ఞవర్మతో నాకున్న కొద్దిపాటి పరిచయమే అయినా అతన్ని గురించి చాలా విన్నాను. చంద్రగిరి నగరంలో అంత గొప్ప రసికుడు లేడని ప్రతీతి అన్నాడు అగ్నిపాలుడు. బుద్ధి ఒకటి తప్ప ఆ నవభోజుడి ఆశ్రితులకు తతిమా గుణాలన్నీ ఉన్నట్టున్నాయి అంది వకుళమాల. ఆ నవభోజుడి ఆశ్రితులందరూ బుద్ధిహీనులు కాదనుకుంటాను అన్నాడు అగ్నిపాలుడు భయపడుతూనే. బుద్ధిహీనులు కాకపోతేనేం, అంతా వక్రబుద్ధులు. రాజాజ్ఞ నెరవేర్చేందుకు భార్య కోసం వెతుక్కుంటూ బయలుదేరే నీచుల గురించి ఏమనుకోవాలి అన్నదామె.
అలాంటి వాళ్ళను గురించి ఏమనుకోవాలో కూడా నువ్వే చెప్పావు వకుళ అంటూ అగ్నిపాలుడు లేని నవ్వు తెచ్చుకుని, ఇలాంటి కార్యాల్లో నాకు తెలిసిన సంగతొకటుంది, చెప్పమంటావా అన్నాడు. వకుళమాల తల ఊపింది. నా స్నేహితుడు ఒకడున్నాడు. ప్రస్తుతం అతడు వేంగి రాజ్యంలో ఉంటున్నాడు. అతడు పెళ్లాడిన తీరు బహు విచిత్రమైంది అన్నాడు అగ్నిపాలుడు. చెప్పండి, ఆ విచిత్రమేమిటో అంది వకుళమాల కుతూహలంగా. అతడు సరిగ్గా నాయుడువాడే. ఒకనాడు కొందరు స్నేహితులం కూర్చుని లోకాభిరామాయణం మాట్లాడుకుంటుండగా పేరెందుకు ఒకానొక కన్య విషయం ఒకరు చెప్పారు. ఆవిడ తనను వివాహమాడవచ్చిన ఎంతెంత వారిని నిరాకరిస్తోందని, ఆమెను మానవమాతృడెవడూ చేపట్టలేరని ఒకరన్నారు. దానిమీద వాదోపవాదాలు బయలుదేరాయి. ఆ కన్య వంశాన్ని గురించి, అందచందాల గురించి, సౌశల్యాన్ని గురించి ఏమాత్రం వంక పెట్టేందుకు లేదు. నా స్నేహితుడు ఆ కన్యను భారీగా తెస్తానన్నాడు. అందరూ పందెమంటే పందెం అన్నారు. ఆ తర్వాత ఆ స్నేహితుడు బయలుదేరి వెళ్ళి నెల రోజులకల్లా ఆ కన్యను వివాహమాడి ఇంటికి తిరిగొచ్చాడు అన్నాడు అగ్నిపాలుడు. ఈ పందెం వేసిన వాళ్ళు, పందెం కట్టిన వాళ్ళు వీళ్లలో మీరు కూడా ఉన్నారా అంది వకుళమాల తడబడుతూ. నేనంతా చూస్తూ కూర్చున్నాను అన్నాడు అగ్నిపాలుడు. ఏదో ఏ కన్యనైనా ప్రేమించి అందుకోసం అవసరమైతే ఏ త్యాగమైనా చేసి భారీగా చేసుకోవడం విన్నాను గాని కేవలం పందెం గెలిచేందుకు అర్ధాంగిని తెచ్చుకున్న వాళ్ళని గురించి నేను వినలేదు. లోకంలో ఎన్ని రకాల అవినీతి పరులు, వంచకులు ఉన్నారు అంది వకుళమాల. నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్న సంగతి వదిలేసి తక్కిందంతా చెప్పేశాను. నా స్నేహితుడు పందెం కోసం ఆ కన్యున్న చోటుకు వెళ్ళినా ఆమెను చూసిన తర్వాత మనసారా ప్రేమించాడు అన్నాడు అగ్నిపాలుడు. అంత అప్సరస కాబోలు అంది వకుళమాల. నిజం చెప్పాల్సొస్తే ఆవిడ అంత అప్సరసేం కాదు. ముఖ్యంగా ఆమె సౌశల్యం, గుణగణాలు నా స్నేహితుణ్ణి ఆకర్షించాయి. అలానే ఆమెతో చెప్పు ఉంటాడు అంది వకుళమాల కాస్త కటువుగా. సంభాషణ తాను అనుకున్నదానికి వ్యతిరేకంగా పరిణమిస్తోందని అగ్నిపాలుడు గ్రహించి, ఏదైనా ఆ స్నేహితుడు ఆ కన్యని మోసం చేసి వివాహం ఆడలేదని మాత్రం నాకు తెలుసు. ఇంతకు ఆ అవజ్ఞవర్మ సంగతి శాంతం చెప్పలేదు. అతడిక్కడ ఎన్ని రోజులున్నాడు అన్నాడు. ఆ రోజులు కూడా నేను గమనించలేదు. వారం రోజులు కావచ్చు. మీ స్నేహితుడు పందెం గెలిచేందుకు ఒక కన్యను మోసగించేందుకు తయారైతే ఈ అవజ్ఞవర్మ రాజాజ్ఞ పాలన కోసం అందుకు సిద్ధపడ్డాడు అంది వకుళమాల. ఆ కన్య ఈ కన్యేనా అన్నాడు అగ్నిపాలుడు చిరునవ్వుతో వకుళమాల ముఖం కేసి పరీక్షగా చూస్తూ. వకుళమాల నిలువెల్లా సిగ్గు కమ్ముకోగా అగ్నిపాలుడికి కొంచెం ఎడంగా జరిగి, చీకటి పడుతున్నట్టు అంది, ఇక వెళదామా అంది వణుకుతున్న కంఠస్వరంతో. అగ్నిపాలుడి హృదయంలో ఆనందం వెల్లివిరిసింది. ఆ పట్టున ఆమెతో తాను ఎవరైంది చెబితే ఏమవుతుంది? పందెం ప్రసక్తి ఏమీ లేదు. తాను నిజంగా మనసారా ఆమెను ప్రేమించాడు. కాని తాను ఫలానా అని ఆమెకు తెలిస్తే ఆ తర్వాత తన మాట నమ్ముతుందా?
అగ్నిపాలుడు ఎటూ తేల్చుకోలేక ఏమీ పాలుపోక కొట్టుమిట్టాడుతుండగా వకుళమాల లేచి నిలబడి భవనంకేసి బయలుదేరింది. తల వంచుకుని మెల్లగా అడుగులు వేస్తూ పోతున్న వకుళమాలకేసి అగ్నిపాలుడు తదేక దృష్టితో ఓ క్షణకాలం చూసి పెద్దగా నిట్టూర్చి లేచి నాలుగంగల్లో ఆమెను సమీపించాడు. వకుళ, నేనేమీ నీ మనసుకు కష్టం కలిగించలేదు కదా అన్నాడు అగ్నిపాలుడు ఎంతో ఆప్యాయత వ్యక్తం చేస్తూ. నా మనసుకు కష్టం కలిగించడమా? మీరు అనరాని మాటలు ఏమన్నారని నేను కష్టపడతాను అన్నదామె. నా స్నేహితుల గురించి వాళ్ళు వేసుకున్న పందెం సంగతి. అగ్నిపాలుడు మాట పూర్తి చేయకముందే వకుళమాల నవ్వి, మీ స్నేహితులు ఎలాంటి వారో నాకు కొంచెం చూచేయగా తెలిసింది. కానీ మీరు వాళ్ళలాంటి వాళ్ళు కాదని నమ్ముతున్నాను. నేనందులో ఏమీ పొరబడ్డం లేదు కదా అంది కనుబొమ్మలు ముడివేస్తూ. అగ్నిపాలుడు వెంటనే జవాబిచ్చేందుకు తడబడ్డాడు. కొంచెం ఆగి, నన్ను నమ్ము వకుళ, నేను వాళ్ళలాంటి తేలిక స్వభావం కలవాణ్ణి కాను. నా జీవితంలో ఈనాటి వరకు నిన్ను చూసే వరకు ఎవరినీ ప్రేమించలేదు అన్నాడు. ఆ క్షణం వరకు అంతర్గతంగా పోరాడుతున్న ఆ ప్రేయసీ ప్రియుల మనోభావాలకు అగ్నిపాలుడు హఠాత్తుగా ఒక రూపం కల్పించి తనకేగాక ఆమెకు సాక్షాత్కరింపజేశాడు. నిన్ను ప్రేమిస్తున్నాను అన్నంత సూటిగానూ చెప్పిన అగ్నిపాలుడి మాటలకు వకుళమాల మనసు ఆర్ద్రత చెందింది. ఆమె అడుగులు తడబడినాయి. మిట్టపల్లాలుగా ఉన్న ఆ నదీ తీర భూమి మీద సంధ్య చీకట్లు కమ్ముతుండగా, సిగ్గు దొంతరలు ముంచెత్తుతుండగా ఆమె అగ్నిపాలుడికేసి ఓ మారు చూసి లేడిపిల్లల చెంగున భవనం కేసి పరిగెత్తింది. అగ్నిపాలుడు అలా పరిగెత్తుతున్న వకుళమాలకేసి చూస్తూ స్థాణువులా ఉన్నచోటనే నిలబడిపోయాడు.